హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నేను నోడ్తా ఇదిరా ఎస్ కుకింగ్ కన్నడ ఛానల్ ఇవతిన రెసిపీ బ ఎగ్ బిర్యానీ రెసిపిన శేర్ మిని ఎగ్ లవర్స్ కతూ ఇది ఒసిపి అంతబోదు అు టేస్టీ టేస్టె సో అదింత ముంచి అలా నా ఛానల్ సబ్స్క్రైబ్ మాకు ఆయే నోడ్తా ప్లీజ్ సబ్స్క్రైబ్ మోడి అది పూర్తి వీడియోన నోడి కొడి ಫ್ರೆಂಡ್ಸ್ ಫ್ಯಾಮಿಲಿ ಕೂಡ ಶೇರ್ ಮಾಡಿ ಬನ್ನಿ ಈಗ ಯಾವ ರೀತಿ ಮಾಡೋದು ಅಂತ ನೋಡೋಣ ಮೊದಲಿಗೆ ನಾನಿಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಕುದಿನ ಸ್ವಲ್ಪ ಕೊತ್ತಂಬರಿ ಒಂದು ಇಂಚಷ್ಟು ಶುಂಠಿ ಒಂದು ನಾಲ್ಕು ಹಸಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಸ್ವಲ್ಪ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಹಾಗೆ ಒಂದು ಮೂರು ಮೀಡಿಯಂ ಸೈಜ್ ಟೊಮೊಟೋನ ಸಣ್ಣದಾಗಿ ಹೆಚ್ಚಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ದಪ್ ಸೈಜ್ ಟೊಮೊಟೊ ಆದರೆ ಎರಡು ತೊಗೊಳ್ಳಿ ಹಾಗೆ ಒಂದು ಈರುಳ್ಳಿನ ಸಣ್ಣದಾಗಿ ಹೆಚ್ಚಿಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಾನು ಇಲ್ಲಿ ಬಿರಿಯಾನಿಗೆ ಬೇಕಾದಂಥ ಬಿರಿಯಾನಿ ಮಸಾಲೆ ಅಂದರೆ ಪಲಾವ್ ಎಲೆ <laughs> <laughs> ొ మరాఠి మొగ్గు కసూరి మేధి స్వల్ప సోంపు ఏలకి తగం దీని అయ్యే స్వల్ప తెంగినాయ్ తుర కూడా తగ్గించిన ఇళ్ళి మసాలా పౌడర్ ధనియా పుడి అజ్ కారుడి గరం మసాలా చికెన్ మసాలా స్వల్ప కాల్ టీ స్పూన్ అంటు అరిశిణా తగో దీని గరం మసాలా అరిశిణా అజఖారొడి స్వల్ప ఉప్పున్న మొట్టే ఫ్రై మళ్ళికి తగ్దించినా మొదలగలి ఒక మిక్సీ జార్గే శుంఠి మేము బి తిల్ల అదనూ కూడా హాకీ హసీ మెణసినకై ఒక్క నవీ కారుడి హాక్రిందాల్క హెణికాయ్ సాకు స్వల్ప కొత్త స్వల్ప కదినే హై తురి తగ్గల అ అదన్ను కూడా మసాలే ఐటమ్ చక్కె లవంగ స్వల్పె మరి ఉరిగడ్లన తగ్దీ అదకే స్వల్ప నీరన్న హాకీ చన పేస్ట్ మూ స్వల్ప నీర జాస్తి నీర చన పేస్ట్ మిని ఎర కప్ అక్క సోన మొసర రైస్న తి సో ఇల్ మొదల స్టవ్న హి అదే ఒర స్పూన్ అంటు ఎణాకీ జ కారీ అర స్వల్ప ఉప్పు నన్నిల్ నాలుగు మొట్టేనా బేయస్ ఇట్కే బేసి కట్మీ ఇట్కీ నోడి యీతి మధ్య కట్మీ ఒ ఇక సో కట్ీద్రింద మసాలె చీ మొట్టను ఎడితే హాగి కట్మీ సో వైట్ సెవెన్ మినిట్స్ అస మీమ్ సిమ్నల్ట్టుకొని ఫ్రై మాకు సో నోడి ఇవ్వాల ఫ్రై ఆతాయి రీతి ఫ్రై మాకు ఎత్తికే సో ఈ థరద్రింద మట్టూ కూడా మొట్ట చడదిరద్రిందోదూ చన నోడి ఈ రీతి ఫ్రై ఆగింది అదే ప్లేట్కి ఎత్తికొద్దీ ఎత్తిడ్కొ మే అదే కుక్కర్న స్టవ్ మేలు ఇట్టు అదేరిందరు టీ స్పూన్ అంటు ఆయిల్నకి సో నా మసాలే ఐటమ్ ఏం తగ్గల పలె స్టార్ మొగ్గు చక్ర మొగ్గు కసూరి మెతి సోంపు ఏలక్క అదనూ కూడా హాకీ చన ఫ్రై మాకు సో అదకే ఇవగా సందాగా ఈరుళ్ళినేట్కల్ అదనూ కూడా హాకీ ఫ్రై మేడం ఇవ్వ ఫ్రై ఆతాయి ఈి ఫ్రై ఆ అదే టమటో ఎచ్చిట్కల్ల అదనూ కూడా హక్కు టమటో సాఫ్ట్వర్గు చాలి ఫ్రై మాకో ఉప్పు హాక్ర బేగ సాఫ్గ ఉప్పు హ్రై మి సో ఇవ్వగ మసాలే రుబ్బిట్కల్ల ఆవగల అదనూ కూడా ఇవ్వలే హాకీ అది హసీ వసన వర్కొ చన ఫ్రై మాకు ఇవ్వగ మసాలివల్ల గరం మసాలా చికెన్ మసాలా అజ్ఘర పుడి ధనియా పుడి మే అదను కూడా చూ మాకు సో మసాలెల్లా హాకీరం తలహిళియ్యోదా మిక్సీ జార్ స్వల్ప నీరన్న హు హి హు చన ఫ్రై మాకు సో ఇవగా ఫ్రై అది నంతరీ ఎబు చాలా ఫ్రై ఆగి నేను ఎరడు కప్ అక్కడి తగ్గద్రం నాలుగు அதே கப்பில் நாலு கப் நீரணா தீனி சோ எர்ட் கப் நாலு கப்பு நீரோத ரைஸு உதிராகி சனாகி நீரன்னே கதையோதே போட நோடி இவ்வளோ கதை சோ இவாக நான் ரைஸேன் தோண்டித்வல்ல அதனால் தொழில்ட் கொண்டே அதாக்கி மிஸ் மா సో ఇవ్వలే టేస్ట్ నోడిబిట్టు ఉప్పు బెట్ మోబుడుక చీ మిక్స్ సో ఇవగా నేను మొట్టన ఏను ఫ్రై మిట్కల్ అదనూ కూడాతాయి సో ఈ బిర్యానీ అంతా ತುಂಬ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಟೇಸ್ಟು ಸೇಮ್ ಬಿರಿಯಾನಿ ಈ ಥರ ಟೇಸ್ಟೇ ಇರುತ್ತೆ ನೀವು ಒಂದು ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ಈ ಥರ ತುಂಬ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಎಲ್ಲ ಬಿರಿಯಾನಿ ಇಷ್ಟ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ನೋಡಿ ಇವಾಗ ಚೆನ್ನಾಗಿ ಕುಂದಿದೆ ಇವಾಗ ಕುಕ್ಕರ್ ಬಾಯನ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಎರಡು ವಿಷಲ್ ತೆಕ್ಸಿದ್ರೆ ಸೊ ಈಗ ಬಿರಿಯಾನಿ ರೆಡಿ ಆಗುತ್ತೆ ನೋಡಿ ಹೇಗೆ ರೈಸ್ ಉದುರ ಹಾಕಿ ರೆಡಿಯಾಗಿದೆ ಬಿರಿಯಾನಿ ಸಖತ್ತಾಗಿದೆ ತುಂಬ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಸಲ ಈ ಥರ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ನೋಡಿ ಈಗ ಸರ್ವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಯಾರಿಗೆಲ್ಲ ಈಗ ಬಿರಿಯಾನಿ ಅಂದರೆ ಇಷ್ಟ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ సో ఈ వర్స్కొంత తు ఇష్టపడ అంత బిర్యానీ తుందేస్టిగితే సో ఈ రీతి ఒంసల నోడి ఆయే హేక్ బంది కామెంట్ కమెంట్ మిల్సి ఓకే ఫ్రెండ్స్ ఐ హోప్ ఈ వీడియో ఎలాగూ ఇష్టాయిత అని యారె సబ్స్క్రైబ్ ఆగే ఇదరా ప్లీజ్ సబ్స్క్రైబ్ మోడి ఆగే సపోర్ట్ మి ನಾನು ಇದು ಇಂಡಿವಿಜುವಲ್ ವಾಗ್ ಅಂತ ಹೇಳಿದಾಗ ತುಂಬ ಜನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿದ್ದಾರೆ ಸೊ ಅವ್ರಿಗೆಲ್ಲ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಥ್ಯಾಂಕ್ಸ್ ಹೀಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ತಾ ಇರಿ ಪೂರ್ತಿ ವಿಡಿಯೋನ ನೋಡಿ ಸೊ ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಬಾಯ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್